ఒకటి తెలుసు, రెండు తెలుసు, ఇదేంటి మూడు?
చాలా అర్జెంటు.
వెళ్ళు. ఇది ఆ విషయం అన్నమాట.
ఏయ్ ఆపరా.
చెప్తున్నారు కదా, ఆపరా, ఆపు.
రేయ్ ముగ్గురికి టీ ఇవ్వరా.
టీ అయిపోయింది సార్.
సరే బయలుదేరు.
సార్, టీ క్యాన్ లో మాంసాలు దొంగిలించేవాడిని పట్టుకున్నాను సార్.
ఓకే, నేను వెంటనే వస్తా.
పోలీస్ కంట్రోల్ రూమ్ కేకే నగర్లో ఆవుల్ని మేకల్ని చంపేసి అమ్ముతున్నట్టు సమాచారం అందింది. వెంటనే చెక్ పోస్టుల్ని అలర్ట్ చేయండి.
మేక మోసం, ఆవు మోసమా? ఏయ్ వీళ్ళు లోపలేండి.
ఏయ్, ఆగరా. ఎక్కడికి రా వెళ్తా?
వదరా, వదరా.
ఏయ్, ఆగమంటుంటే.
చెప్పండి సార్.
సార్ వదలండి సార్. సార్ సార్ ఆ హిప్పి తలని పట్టుకోరా.
ఇద్దరు పోలీసులను వదిలేళ్తున్నాను. ఈ అపార్ట్మెంట్ నుంచి వాడు తప్పించుకుంటే నిన్ను తీసుకెళ్లి లోపలేస్తాను.
వాడిని మీరు పట్టుకోకపోతే నన్ను అరెస్ట్ చేస్తారా?
బలవేషమన్నా?
నేను పలవేషం కాదు.
ఎందుకు పోలీసులు ఇక్కడికి వచ్చారు?
లేదు మేడం, డి బ్లాక్ మొత్తం విచారిస్తున్నారు. బారు జుట్టుతో బ్యాగ్ తగిలించుకొని అచ్చు సీరియల్ కిల్లర్ లా తిరుగుతున్నాడు మేడం. పోలీసుల నుంచి తప్పించుకున్నాడు మేడం. వాడే మన అపార్ట్మెంట్ లో ఎక్కడ దాక్కున్నాడు అనుకుంటా మేడం.
సీసీటీవీ చూస్తే తెలీదా?
సీసీటీవీ లాస్ట్ మూడు రోజులుగా పనిచేయట్లేదు మేడం.
సరే అన్నయ్య, ఏదన్నా అయితే చెప్తారా?
ఓకే.
ఆహా, సుఖమే సుఖం. హ. ఓరి నాయనో, వీడు చూసేశాడా?
అన్నా, నేను గోపాల్ గురించి చాలా విన్నానన్నా, కానీ ఇప్పుడే చూస్తున్నాను.
బాత్రూమ్కి వెళ్ళి రమ్మంటావా?
వెళ్ళు, కానీ కానీ
అంతా తలరాతరా.
మూడికే వెళ్తున్నా.
అన్నా వద్దన్నా.
రేయ్, గొంతులో పొడిచి కిందకి లాగానే అనుకో, మొత్తం పేగులన్నీ బయటకు వచ్చేస్తాయి. అలాగే వాడి బాడీని లోపల పెట్టి ప్యాక్ చేసి లారీకి ఎక్కించామంటే పని అయిపోయినట్టే.
అన్నా, మనిషి మీద చేయి పెడితే కూడా వదిలేస్తారు, నువ్వు పశువు మీదే చెయ్యట్టావు, ఇరుక్కుపోతే తీహార్ చేయలేనా?
రేయ్, మాటలు తగ్గించి బ్యాకప్ చేసే దారి చూడరా.
అన్నా, పోలీస్ పట్టుకుంటే ఏం చేస్తావున్నా?
ఏ సమస్య లేదు. ఎవరైనా పట్టుకున్నారంటే ఎమ్మెల్యే నామినేషన్ కోసం కౌన్సిలర్ పంపించామని చూద్దాం.
వంశీ, బయటికి రా. పోలీసులు నన్ను వెతుక్కుంటూ వచ్చారు. నన్ను కాపాడుకోవడానికే కదా నిన్ను కాల్చాను. నేనొక డాక్టర్. ఒక ప్రాణం నా కళ్ళ ముందే పోవడం నేను చూస్తూ ఊరుకోలేను. ఇలా చూడు, నువ్వు బయటకు వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను. నువ్వు బయటికి రాకపోతే పెద్ద ప్రాబ్లం అవుతుంది.
మళ్ళీ కాల్ చేస్తాను. టీ ఎవరా?
టీ అయిపోయింది సార్.
తెరువు.
ఏమీ లేదు సార్.
లోపలే ఉంది
సార్. ఏమీ లేదు సార్.
తెరవమంటుంటే. దీన్ని అమ్ముతున్నావా?
సార్, మనిషి మోసం సార్.
ఎనిమిది వీధుల్ని బ్లాక్ చేయండి. ఇక ఈ ఏరియా మొత్తం నా కంట్రోల్లో ఉండాలి. టీ తాగేవాడిని, వాకింగ్ వెళ్లేవాడిని ఎవరిని ఊరికే వదలొద్దు. ఎమ్మెల్యే తెలుసు, ఎంపీ తెలుసు అంటే లోపల పడేసి కుమ్మి పారేయండి. నాయుడు, మనుషుల వేట జరుగుతుంది, మనుషుల వేట. నేను జరుపుతాను చూడు, ఎన్కౌంటర్ వేట.
ఒక్కడు బయటికి వెళ్ళలేరు. చెప్పండిరా, చెప్పండి, చెప్పమంటున్నావు కదా, చెప్పండి, చెప్పండిరా.
ఏం జరిగింది? మర్యాదగా నిజం చెప్పండి, లేకపోతే కొట్టే చంపేస్తాను.
చెప్పలేదు, ఒక్కడు కూడా ప్రాణంతో బయటికెళ్తాం.
మీరు నరికిన మనిషి మాంసాన్ని చూస్తే హోటల్లో అమ్ముతుంటారు కదా మేక మాంసం, చూస్తానికి ఆ విధంగా కనపడుతుందిరా.
అవునయ్యా, మేమే మనిషి మోసాన్ని మేక మోసం అని టీ క్యాన్లో సప్లై చేస్తున్నాం, మేమే చేస్తున్నాం.
మనిషి మాంసం అనగానే ఎంత భయమో చూసావా వీళ్ళకి?
రాఘవన్, వీళ్ళు మనుషుల్ని చంపేది గౌరవానికో జాతి ప్రచనకో కాదు.
బాగా విచారించండి.
వీళ్ళు మనిషి మాంసాన్ని నరకటం అనేది హోటల్కి సప్లై చేయడానికి మాత్రమే.
మన రాష్ట్రంలో ఎలా?
నాకే ఆశ్చర్యంగా ఉంది. వీళ్ళు మనుషులే కాదనుకుంటా సార్.
మనుషుల మాంసం అమ్మేంత తినేంత మనుషులున్నారా ఇక్కడ?
వాళ్ళు అలాగే చెప్తున్నారు సార్.
నేను ఏసీడీసీతో మాట్లాడొస్తాను.
ఏ ఆంధ్ర పదండి.
రామరాజు ఆ ల్యాప్టాప్ తీసుకురండి.
సార్, ఇదిగో తెస్తున్నాను సార్.
రేయ్, ఎందుకురా అనవసరంగా మనిషి మాంసం అని అబద్ధం చెప్పావు?
ఇదే మెయింటైన్ చేద్దాం, లేకపోతే కొట్టే చంపేస్తారా.
మనుషుల మాంసం కూడా తింటున్నారా? ఛే, మనిషి మళ్ళీ మృగంగా మారుతున్నాడు.
ఆపో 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 ఆపో, ఆ బండిని క్లోజ్ చేయండి అయ్యా, బండిని
స్వామినా, పోలీసన్నా?
నువ్వు సైలెంట్గా ఉండు, మిగతా విషయాలు నేను చూసుకుంటాను.
ఆపో. కిందకి దిగండి, దిగండి.
ఇరుక్కుంటే తిహార్ జైలే అన్నా.
అరే ఏం బండిరా ఇది?
సార్, చెత్తలారి సార్.
ఆ చెప్పు. ఇది చెత్త లారీయా? ఏ టౌన్షిప్లో ఇది చెత్త లారీ అంటారా? ఇదిగో నువ్వు వెళ్ళి బండిలో ఏముందో చూడు, వెళ్ళు.
ఓకే సార్.
సార్ సార్ చెత్తలారి సార్.
ఆగరా, చూడటానికి వెళ్ళాడు కదా. తుమారా నామ్ క్యా హై? అమ్మ ఆప్కే హై కౌన్?
తెలుగు.
ఓహో, మాట్లాడతావో లేదో అనుకున్నాను, మాట్లాడావు. తెలుగువాడివి కాబట్టి మెల్లగా మాట్లాడతావు, పని మాత్రం బ్రహ్మాండంగా చేస్తావు.
అయ్యో సార్, ఆవు సార్, సార్ ఆవు సార్.
ఏంటయ్యా ఈ బండిలో పశువు ఎలా వచ్చిందయ్యా? మన రాష్ట్రంలో పశువులకేంటయ్యా ప్రాబ్లం?
సామ్నా, ఇరుక్కుపోయాం, కనిపెట్టారంటే చంపేస్తారు.
నువ్వు మాట్లాడుకో, ఏదైనా నేను చూసుకుంటాను.
ఇదిగో ప్రభాకర్, నోర్లేని జీవం కోసం పోరాడిన ఊరయ్యా మన ఊరు. దీన్ని పశువు అంటున్నావు, ఏంటా పశువు? అయ్యయ్యో, అది దుర్మార్గుల్లారా! ఏయ్, ఏంట్రా టౌన్షిప్ చెత్త లారీ అని చెప్పారు, లోపల చెత్తే లేదు. ఏదో పశువుని అడ్డంగా నరికి దాన్ని కడుపు లోపల.
సార్ సార్ లేదు లేదు సార్, ఈయనే సార్.
రేయ్ నోరు మీరా.
పశువును చంపేసి లోపల మాంసం అంతా అమ్మేసి ఈ తోలు అమ్మడానికి ఎక్కడికి వెళ్తున్నారు?
రేపు ఎమ్మెల్యే నామినేషన్ దాఖలు చేస్తున్నారు. వాళ్ళ ఇంటి పక్కనే ఏదో పశువు చనిపోయింది, ఒకటే కంపుగా ఉందని చెప్పారు. కౌన్సిలర్ ఆ పశువుని తీసుకెళ్ళమని చెప్పారు. లారీ ఏది దొరకలేదు, అందుకనే ఈ లారీలో తీసుకెళ్తున్నాం.
ఓహో, ఎమ్మెల్యే చెప్పారని కౌన్సిలర్ గారితో చెప్పి ఈ పని చేస్తున్నారా? ఇలా చూడండి, రేపు ఉదయమే ఈ పశువు తోలు, కాళ్ళు, చేతులు అన్నీ కూడా పాతి పెట్టేయాలి. లేదంటే ఎక్కడైనా తగలబెట్టాలి. అది మానేసి ఏ కొట్లోనైనా ఇది వేలాడ్డం చూశానంటే మీ ఇద్దరి తోళ్ళు కూడా వలిచేసి అదే కొట్లో వేలాడదీస్తాను, చూసుకోండి.
సరే సార్, నువ్వు బండిలాకరా.
అంతే కదా, రాత్రి సమయం వెళ్ళేటప్పుడు కొంచెం సార్ని గమనించండి.
సరే సార్.
వీడి దగ్గర వంద రూపాయలు కొట్టేయటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది.
అన్నా, క్షణం చచ్చిపోయి బతికినట్టు అనిపించిందన్నా. మనం మాత్రం లారీలో శవాన్ని తీసుకెళ్తున్నాం తెలిసిందనుకో, గన్ పాయింట్లో కూర్చోబెట్టి మన ఇద్దరిని ఎన్కౌంటర్ చేసేస్తారు.
నువ్వు సైలెంట్గా ఉండు, ఏదైనా నేను చూసుకుంటాను.
T N eleven eighty two sixty five బండి వస్తూ ఉంది.
సరే అన్నా,
పని పూర్తయ్యాక ఫోన్ చెయ్యి.
పిల్లల్ని టాయ్స్ తీసుకుని రమ్మని చెప్పు, పని వచ్చింది.
సరే పాపం, ఏదో తెలియక హత్య చేశావు, అందువల్ల మేము నమ్మి నీకు హెల్ప్ చేద్దామని వచ్చాం. నువ్వు ఇదంతా నా సమస్య, మీరు తలదూర్చొద్దని చెప్పినప్పుడు నిన్ను మంచోని కదా మేము నమ్మాము. కానీ నువ్వు సైలెంట్గా చూడ్డం, కోపంగా మాట్లాడడం, ఇదంతా చూస్తుంటే ఒక హత్య కాదు ఎన్నో హత్యలు చేసినట్టే కనిపిస్తున్నావు.